అంటే మనకు ఆ శక్తి వస్తే అప్పుడు ఒక క్యాంటీన్ కట్టేస్తే,
సార్
తర్వాత కిచెన్ అయినా క్యాంటీన్ కట్టేస్తే.
వాల్యూమ్స్ వస్తే చేసేయచ్చు సార్. ఇంకా వాల్యూమ్స్ మనం పడుతున్నాయి సార్. 5 లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు 5 సంవత్సరాలు. 40 లక్షలు తక్కువ తగ్గేసి 30 లక్షలు తగ్గిపోయారు
సేమ్ మీకు పాపులేషన్ కూడా తగ్గింది.
sir. But losing more to the private sir. నాణ్యత లేక మనం
ఒకటి ప్రైవేట్ సెక్టర్, రెండోది క్వాలిటీ.
అవును
అంటే ఇది కూడా ఎంఎంఆర్ పాపులేషన్ తగ్గడం, అది కూడా కాదు, రెండో కాదు. దానివల్ల ఎక్కడికక్కడ దాన్ని కూడా ప్రమోట్ చేస్తే ప్రైవేట్ ఉంటే ఉండి మనకు నష్టం లేదు, కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్
అవును సార్. అదే వాళ్ళు ఏం అనట్లేదు సార్, బట్ మనం పోటీ పడాలి. అంటే పోటీ తత్వం ఉంటేనే విద్యా వ్యవస్థ మెరుగుపడుతుంది
ఉండాలి. ఇక్కడికి వచ్చే పిల్లలు బాగుపడతారు. వీళ్ళు మేజర్ ఉండేదంతా వీళ్ళు పాపం పేదవాళ్ళు. ఈ మెథడ్లో టీచర్ని రేటింగ్ చేసి
సార్.
స్లోగా తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి, ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది.
లేదు, ఎక్కువ మాట్లాడుతున్నా తిండి ఇప్పుడు అదే, అందుకే ఏం మాట్లాడట్లే.
ఓకే అమ్మా, I wish all the best, good luck, thank you. Okay అమ్మా, బాయ్ బాయ్ బాయ్. ఓకే అమ్మా, బాయ్ బాయ్. కూర్చో, మీరు కూర్చో, మీరు కూర్చో. పర్లేదు, స్పూన్ వాడే.